ఒక్కసారి ఈ వీడియో చూడండి. నేను ఎక్కడ ఉన్నాను, ఎందుకు వచ్చాను, ఎలా వచ్చాను అన్నీ మీకు డీటెయిల్స్గా చెప్తాను.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే వరంగల్ రైల్వే స్టేషన్కి వచ్చేసినాం. ఇక్కడ నుంచి కాకినాడ, అక్కడ నుంచి కుండలేశ్వర ఆలయానికి అయితే వెళ్ళిపోదాం.
తూర్పుగోదావరి జిల్లాలోనే కుండలేశ్వరం అని ఒక క్షేత్రం ఉంది. నేను ఒకప్పుడు కాశీ వెళ్ళాను. వెడితే కాశీలో ప్రధాన అర్చకుడు నన్ను అడిగాడు, కుండలేశ్వరంలో దర్శనం చేసుకున్నారా అని అడిగాడు. అదేదో చేశానండి చెప్పాను అనుకో. చాలా మంది కుండలేశ్వరం చూడకుండా కాశీ వస్తారు ఎందుకండి? ఆయన అన్నాడు, కాశీలో ఉన్న మేము కుండలేశ్వరం దర్శనానికి వస్తాం, అక్కడ ఉన్న వాళ్ళు కుండలేశ్వరం దర్శనం చేయకపోతే ఎలా? మార్కండేయ స్తుతిలో చంద్రశేఖరాష్టకంలో ఉంది కుండలేశ్వరుడు గురించి. మార్కండేయుడు స్తవం చేశాడు. ఇప్పటికీ శివలింగం యొక్క పైభాగం మకర కుండలం ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
యా ఫ్రెండ్స్, కాకినాడ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసిన. కాకినాడ ఫైవ్ థర్టీ అవుతుంది. ట్రైన్ దిగిన తర్వాత కాంప్లెక్స్ అనే చిన్న ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ నుంచి మనకైతే బస్సులు దొరుకుతాయి. కాకినాడ బస్ స్టాప్ లో చాలా బస్సులు అవైలబుల్ ఉంటాయి. అమలాపురం బస్ ఎక్కినట్టయితే మనం ముమ్మిడివరంలో దిగితే అక్కడ నుంచి ఒక ఎయిట్ కిలోమీటర్స్ వెళ్తే మనకు కుండలేశ్వర ఆలయం అయితే కనిపిస్తుంది. ఈ ఆలయం ఎంత విశిష్టమైంది తెలుసా? మార్కండేయుని ప్రాణాలు యమధర్మరాజు తీసుకోవడానికి భూమి మీదకి వచ్చినప్పుడు ఈ కుండలేశ్వర దేవాలయంలో దాక్కున్నాడంట. యమపాశానికే ప్రవేశం లేనట్టు విశిష్టమైన దేవాలయం ఈ కుండలేశ్వర దేవాలయం. ఇక్కడ కుండల ఆకారంలో ఉన్న శివలింగం ఎంతో ప్రత్యేకత. అలాగే ఈ క్షేత్రం ఆలయ విమాన గోపురంపై భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇరవై మూడు శివలింగాలు నిర్మించున్నాయి. కుండలేశ్వరంలోని గోదావరి నదిలో గౌతమునిచే ఓ కుండలం ప్రతిష్ఠించారు.
యా ఫ్రెండ్స్, ఇప్పుడే కాకినాడలో బస్సు ఎక్కి ముమ్మిడిపురంలో బస్సు అయితే దిగిన. ఇక్కడ just near by eight or nine కిలోమీటర్లో మన
శ్రీ పార్వతీ కుండలేశ్వర ఆలయం అయితే ఉంటుంది.
ఇక్కడ చూడండి కుండలేశ్వరం శివాలయంకు మనకు దారి. ఇక్కడైతే కుండలేశ్వరం శివాలయం వెళ్ళే దారిలో అయితే ఉన్నా. ఇటు ఆటోలు గిట్ల అయితే ఏం లేవు. చూద్దాం, ఎవరైనా లిఫ్ట్ ఇస్తే వెళ్దాం.
దేవాది దేవతలు నిత్యం ఇక్కడ సంచరిస్తారని, ఇక్కడ నది స్నానం ఆచరించడం వల్ల లక్ష గోవులను దానం చేసినంత పుణ్యం దక్కుతుందని చెప్పారు.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామి దేవాలయానికి అయితే వచ్చేసినాం. మనం ఇంకా పుణ్యస్నానం చేసేసుకొని దేవుని దర్శనం అయితే చేసేసుకుందాం ఫస్ట్. తర్వాత ఇక్కడ వ్యూ ఎలా ఉందో చూపిస్తాం మీకు. ఎక్కడ ఆపోజిట్ లా గోదావరి నది కూడా ఉంది.
అశ్వమేధ యాగం చేసినంత ఫలితం ఇక్కడ గోదావరి నదిలో స్నానం చేసి కుండలేశ్వరిని దర్శించుకుంటే వస్తుందంట. కుండలేశ్వర క్షేత్ర ప్రాధాన్యతను ఎనిమిదవ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు, పదిహేనవ శతాబ్దంలో శ్రీనాథుడు పురాణాల్లో క్షేత్ర మహత్యాన్ని వివరించారంట. కాశీ వెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరూ ముందుగా కుండలేశ్వర ఆలయానికి రండి. శ్రీ పార్వతీ కుండలేశ్వర స్వామిని దర్శించుకోండి. తెలిసి తెలియని చేసిన తప్పులన్నిటికీ పాపాలన్నిటికీ విముక్తిని కోరుకోండి. ఇన్ని రోజులుగా ఈ దేవాలయం ఎవరికి తెలియదు, పెద్దగా వెలుగులోకి కూడా రాలేదు. ఇప్పుడు దీన్ని మనం వెలుగులోకి తీసుకొద్దాం. అందరూ తప్పకుండా స్వామిని దర్శించుకోండి.
ముందుగా ఇక్కడ నది స్నానం ఆచరించిన తర్వాత ఇక్కడ ఉన్న శ్వేతనాగుల్ని, శేషనాగుల్ని, గోదావరి మాతను, అదే గంగామాతను, సుబ్రహ్మణ్య స్వామిని వీళ్ళందరినీ దర్శించుకొని ఇంకొంచెం లోపలికి వెళ్తే అక్కడ శ్రీ కుండలేశ్వర స్వామి అద్భుతమైన దృశ్యాన్ని మనం వీక్షించవచ్చు. ఇన్ని రోజులు ఇది తెలియని వాళ్ళంతా ముందుగా కాశీ వెళ్ళారు. ఇప్పుడైతే తెలిసింది కదా, ముందు కుండలేశ్వర స్వామిని దర్శించుకొని తర్వాత కాశీకి వెళ్ళండి. ఇదే ఆ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం. ఇంకా మన వీరాంజనేయుడు కూడా ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ నుంచి సూటిగా వెళ్తే స్వామివారి ఆలయం.
ఆ ఫ్రెండ్స్, అక్కడైతే ఎంట్రన్స్ లో పుణ్యస్థానం తర్వాత గోదావరి మాత, సుబ్రహ్మణ్య స్వామి, ఇంకా శేషనాగ దర్శనం అయితే అయిపోయింది. ఇంకాస్త లోపలికి వెళ్తే మన స్వామివారి దర్శనం అయితే అయింది. ఇంకాస్త లోపలికి అయితే వెళ్దాం, కొంచెం నడుచుకుంటూ లోపలికి అయితే రావాలి. ఇక్కడ అయితే వెదర్ ఎంత కూల్గా ఉందంటే చుట్టూ కొబ్బరి చెట్లు, ఎంత బాగుంది ఏపీ. ఎంట్రన్స్ లో కనిపించేది మనకి స్వామివారి గుడి.
కాబట్టి అమ్మవారు ఆ బ్రహ్మచారికి స్వాగతం పలికింది. లోపలికి వచ్చాడు. ఆవిడ బహిర్ముఖమై ఉన్నది ఆ సమయంలో. స్వాగతం పలికింది, వచ్చాడు, కూర్చున్నాడు. కూర్చుని ఆ వచ్చినటువంటి వాడు ఎంత అందంగా ఉన్నాడంటే తనరు ముమ్మారు చుట్టిన దర్భముంజి కలిగినటువంటి అదృష్టం పొందడం అంటే నాకు చాలా మంచి పువ్వులైన ఇచ్చాడు. మంచి పువ్వులు దగ్గరున్నప్పుడు నేను ఎంత సంతోషంతో పూజ చేసుకోవాలి. అవి నా పువ్వులు మాత్రం కావు. నేను ఎందుకు అసలు నాలో ఎక్కడైనా చిన్న అనుమానం ఉందనుకోండి, ఈ
యా ఫ్రెండ్స్, స్వామివారి యొక్క దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇక్కడ నుంచి మనం ఎవరి సహాయమైనా తీసుకొని మనం మళ్ళీ ముమ్మడివరం బస్ స్టాప్కి వెళ్దాం. అక్కడ నుంచి కాకినాడ, అక్కడ నుంచి ఇంకా వరంగల్.
యా ఫ్రెండ్స్, మళ్ళీ గోదావరి ఒడ్డుకైతే వచ్చేసిన.
ఇక్కడే ముమ్మడివరం, ఇక్కడ నుంచే కాకినాడకు బస్సులు. ఇంత ఓపికగా మీరందరూ స్వామివారి గురించి తెలుసుకున్నందుకు ధన్యవాదములు.